యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం స్థానిక బస్టాండ్ సమీపంలో శ్రీ విఘ్నేశ్వర పండ్ల యూనియన్ అధ్యక్షుడు యాటా రాము, ఉపాధ్యక్షుడు బరిగే శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి రావాలని ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం స్థానిక బస్టాండ్ సమీపంలో శ్రీ విఘ్నేశ్వర పండ్ల యూనియన్ అధ్యక్షుడు యాటా రాము, ఉపాధ్యక్షుడు బరిగె శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి రావాలని ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీసీ బిడ్డ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో congress పట్టణ అధ్యక్షులు ఎంఏ ఎజాజ్, యూనియన్ సభ్యులు కటకం రవి, బొద్దుల శ్రీనివాస్, గాజా భిక్షపతి, వల్లార యాదగిరి, పూల గోపాలకృష్ణ, ఎల్లయ్య, ఆర్య సందీప్, ఆర్ఎం మల్లమ్మ, లింగాల భూలక్ష్మి, ఎండి కాజా, కటకం మల్లేష్, యూత్ నాయకులు కాసుల భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
జై congress, జై congress, జై congress, జై congress. బీర్ల గారి నాయకత్వం, బీర్ల గారి నాయకత్వం. జై congress, జై congress, జై congress, జై congress. బీర్ల గారికి మంత్రి పదవి, బీర్ల గారికి మంత్రి పదవి, బీసీ బిడ్డ బీర్ల గారికి మంత్రి పదవి. జై congress. ఇవ్వాలంటే ఇవ్వాలి, ఇవ్వాలంటే ఇవ్వాలి. బీర్ల గారికి మంత్రి పదవి, బీర్ల గారికి మంత్రి పదవి, బీర్ల గారికి మంత్రి పదవి, బీర్ల గారికి మంత్రి పదవి, బీర్ల గారికి మంత్రి పదవి. జై congress, జై congress. బీర్లయ్య గారి నాయకత్వం, బీర్లయ్య గారి నాయకత్వం. జై congress, జై congress.